హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ మొక్క గురించి తెలుసుకుందాము. ఇది చూసారా, ఇది టర్కీ బెర్రీ అంటారంటండి. తెలుగులో ఉస్తికాయలు అంటారు. ఎక్కువగా తమిళనాడు ప్రాంతాల్లో ఇవి వాడతారంటండి. ఈ చెట్టు కొమ్మలకు కూడా ముళ్ళు ఉంటాయి, అచ్చు వంగ పువ్వులను పోలు ఉంటాయి ఈ పువ్వులు కాయలు కూడాను. ఇందులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటండి. ఈ కాయల చేత చేసినటువంటి రెసిపీస్ని మనం వాడటం చేత మనకు బీపీ కంట్రోల్ అవుతుంది, తర్వాత యూరిక్ యాసిడ్ని కంట్రోల్ చేస్తుంది, తర్వాత పొట్టలో ఉన్నటువంటి అల్సర్స్ ఏమన్నా ఉంటే వాటికి కూడా పనిచేస్తుంది, తర్వాత హార్ట్ కంప్లైంట్స్ని రాకుండా చేస్తుంది అంట. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండటం చేత పొట్టలో ఉన్నటువంటి సమస్యలకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుందంట. ఈ మొక్కను నాకు నా ఫ్రెండ్ ఆదిలక్ష్మి గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. చూసారా, ఇది ఈజీగా టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు కూడా చక్కగా 100 రూపీస్ టబ్లో పెట్టి పెంచుకోవచ్చు. చూసారా, ఈ వీడియో మీకు నచ్చిందా అండి? ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you, thank you.